హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మత మార్పిడిపై దేశంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది హిందూ మతంలో ఉన్న వారిని మభ్యపెట్టో మభ్యపెట్టు ఇతర మతాల్లోకి మారుస్తున్నారంటూ ఏకంగా అధికారంలో ఉన్న పార్టీ నేతలు రైట్ వింగ్ సంస్థలు తరచూ వివాదం చేస్తున్నాయి ఈ నేపథ్యంలో యూపీ కర్ణాటక మధ్యప్రదేశ్ ఉత్తరాఖండ్ లాంటి రాష్ట్రాల్లో మత మార్పిడికి వ్యతిరేకంగా చట్టం చేసే ప్రయత్నాలు కూడా చేశారు పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా చూడండి అయితే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెద్ద మత మార్పిడి చోటు చేసుకుంది సుమారు నూట తొంభై మంది ముస్లింలు హిందూ మతాన్ని స్వీకరించారు హిందువుల్ని వేరే మతానికి కన్వర్ట్ చేస్తున్నారన్న కాంట్రవర్సీ మధ్యలో తాజా ఘటనను చోటు చేసుకోవడం ఆసక్తిగా మారింది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దేవాస జిల్లాలో ముప్పై ఐదు కుటుంబాలకు చెందిన నూట తొంభై మంది హిందూ మతం స్వీకరించారు అందరూ ముందుగా గొండు చేయించుకుని నర్మదా స్నానం చేసి ఇంటికి తిరిగి వచ్చారు తమ పూర్వీకులు హిందువులని వారు మతం మారని చెప్పారు అయినప్పటికీ ఈ కుటుంబాలన్నీ తమ కుటుంబ దేవతను పూజించేవారని ఈ రోజు తమ కుటుంబాలతో సహా తిరిగి హిందూ మతంలోకి మారినట్టు వారు వెల్లడించారు పుణ్యక్షేత్రమైన నేమవారలోని నర్మదా నది ఒడ్డున సాధువుల సన్నిధిలో ఈ మత జరిగింది ముందుగా మందన్ ముందన్ సంస్కారాన్ని నిర్వహించి నర్మదా నదిలో స్నానం చేసిన తర్వాత జానేయు సంస్కారం చేశారు అనంతరం హవనంలో యాగం చేసి నామకరణం చేశారు ఇక రామ్ సింగ్ జీగా మారిన గతంలో మహమ్మద్ షా తన అనుభవాలను పంచుకుంటూ మేము కొన్ని పరిస్థితుల కారణంగా ఇస్లాం ను తీసుకున్నప్పటికీ నేటికి మన పూర్వీకుల రక్తం మాలో ప్రవహిస్తోంది ఇది మన మూలాలతో మనల్ని అనుసంధానం చేసింది అందుకే అందరం తిరిగి వచ్చామని అన్నారు హిందూ మతంలోకి తిరిగి వచ్చిన వారిలో కొంతమంది పిల్లలతో పాటు యాభై ఐదు మంది యువకులు యాభై మంది మహిళలు ఉన్నారు ఈ సంచార జాతులందరూ సమాజంతో ముడిపడి ఉన్నారు వీరంతా ప్రాథమికంగా రత్నాం జిల్లాలో అంబా గ్రామ నివాసితులు హిందూ మతంలోకి తిరిగి వచ్చిన ఈ కుటుంబం తమ దేవతలను పూజించారట అంతేకాకుండా అక్కడ చాలా వరకు వివాహ ఆచారాలు హిందూ సాంప్రదాయంలోనే జరిగేవట ఇదిలా ఉంటే ఏడు కొండలవాడు కొలువై ఉన్న తిరుమలలో మత ప్రచారం యథేచ్ఛగా కొనసాగుతోందనే విమర్శలు ఎప్పటి నుండో ఉన్నాయి ఇందుకు నిదర్శనంగా పలుమార్లు ఇతర మతాలకు చెందిన వారు ప్రచారం చేస్తుండగా అదుపులోకి తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి తాజాగా మరో సంఘటన వెలుగులోకి వచ్చింది తాను తిరుమలలో మత ప్రచారం చేశానని ఓ వ్యక్తి పదిహేడు నిమిషాల నిడివి గల వీడియోలు యూట్యూబ్ లో అప్లోడ్ చేశాడు సదరు వ్యక్తి తనను హైదరాబాద్ కు చెందిన సుదీర్ఘ పరిచయం చేసుకున్నాడు తిరుమలలో భద్రతను ఎద్దేవా చేశాడు బ్రహ్మోత్సవాల సమయంలో ఐదు వేల మంది పోలీసు భద్రతలను తాను మత ప్రచారం చేశానని పేర్కొన్నాడు వెంకన్న భక్తులు మోసపోతున్నారని వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు అతను అలిపిరి నుండి ఆలయం వరకు ప్రచారం సాగింది తిరుమలే వ్యాఖ్యల పైన భక్తులు మండిపడుతున్నారు అతను క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు అదే సమయంలో తిరుమలేశుడి వద్ద ఇంత అపచారం జరుగుతున్నా యథేచ్ఛగా మతప్రచారం సాగుతున్నా అధికారులు ఏం చేస్తున్నారని మండిపడ్డారు మరిన్ని అప్డేట్స్ కోసం మా సబ్స్క్రైబ్ చేయండి